KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, MBBS MD, consultant pathologist, NABH accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.
ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ 47, 48 డివిజన్లో సుపరిపాలన తొలి అడుగు భాగంగా ఇంటి కార్యక్రమంలో ప్రజల సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో PDCC bank chairman doctor Sitaramayya, TDP నగర అధ్యక్షులు బండారు మదన్, డివిజన్ అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాడురా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకు దామచర్ల జనార్దనుడు.
DJ
జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో.
DJ 3000 mixes.
జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశ అధినాయక, అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. అందుకే తరం తరం నిరంతరం నీ కోసమే మేము, ఎప్పుడైనా ఎక్కడైనా నీ వెంటే నడుస్తాం. నువ్వు చేసిన సాయాన్ని మరిచిపోము మేము, మళ్ళీ గెలిపిస్తామని మాటిస్తున్నా. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. అందుకే ప్రత్యర్థులు కూడా నిన్ను శహబాష్ అంటారు, చిన్నప్పటి నుంచి నిన్ను శ్రీమంతుడు అన్నారు. జనం జనం ప్రపంచనం నీదేలే విజయం, అవినీతి పరులకు నీవే సింహ స్వప్నం. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, G+3 గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, G+3 గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అందుకే జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. తిరుగులేని ఎదురులేని జయభేరి నీది, నీలాంటి ఒక్కడుంటే సై సై ప్రగతి. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశ నాయక, తాత ఆంజనేయులు ఆశయాల సాధికారక. జయ హో జయ జయ హో జయ జయ హో దామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో.
అన్న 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 అట్లా అట్లా అట్నే ఉన్నాను.
పెన్షన్ వస్తుందా?
కరెక్ట్గా అర్థం అవుతుంది ప్రతి దానికి. ఒరే ఎందుకు ప్రతి దానికి అడ్డం వస్తావు ఇటు?
పిల్లలంతా ఏరి? పెడుతున్నారా? అన్నం పెడుతున్నారా?
అన్నం పెడతారు, నాకెందుకు అయినా కానీ పెడతారు. అంత తింటే అంత కొట్టు పెడతారు, బాగానే చూస్తారు.
వండుకుంటున్నా వాళ్ళు పెడుతున్నారా? వండుతున్నావా? వండుకుంటుంది వాళ్ళు పెట్టిందా?
నువ్వే వండుతున్నావా?
వండుకుంటుందా?
బాగా ఆడ చూస్తున్నారు ఈ వయసులో.
సార్ నోట్ చేసుకున్నాను.
చనిపోయాడు సార్, చదువేం లేదు, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
పెన్షన్ రాస్తారు.
పెన్షన్ లేదు, సంవత్సరం అయింది చనిపోయి కూడా. అయిపోయినాక ఓట్లు అయిపోయినాక గెలిచినాక.
సర్టిఫికేట్ తీసుకున్నావా?
ఇప్పించాను సార్, డెత్ సర్టిఫికేట్ ఇప్పించాను. నోట్ చేసి పెట్టుకున్నాను.
మీ పిల్లలకి వస్తున్నాయిగా. అదే
మీ ఆధార్ అంతా ఇదేనా? ఆధారు అన్ని.
ఆంజనేయులు గారు మినిస్టర్ ఉన్నప్పుడు మీ పాకాలు కూడా వచ్చి 2-3 గ్రేడ్స్ కాదు సార్. నేను లేకుండా జరుగుమల్లి కొండ వేడి నేను చూసేవాడిని. మీరు చెల్లమ్మ గారి పంట పొలం, కోట గారి పంట పొలం వచ్చి అట్లా వాళ్ళ గ్రేడ్.
వచ్చాను.
అటు బయట కొట్టు, ఇదిగో నీ ఎదురు కొట్టు, నీ ఎదురు.
అనుకున్నామా పెద్ద?
మూడు డివిజన్లు ఆక్యుపై చేశారు, 50, 47, 48.
ఓకే. అది సూపర్. బ్రదర్ బ్రదర్ కొద్దిగా అనుకున్నా.
మా పక్కన
కొద్దిగా అనుకున్నా. జరగరా మా, కొద్దిగా అనుకున్నా.
ఇవ్వు.
వేమూరి సుబ్బు కొద్దిగా
అయినా వాళ్ళు
సుబ్బారావు వాళ్ళ
1,45,000. విడో పెన్షన్ అప్లై చేయండి, ఇస్తారు.
అన్న, ఇది 47 లెక్క అన్న.
రేయ్,
ఇది 47 కింద, 47 కింద.
47.
47.
ఇంకా కూడా డిపెండెంట్ ఉండకూడదు, కష్టపడి చిన్న వయసు ఏదో పని చేయాలి, కష్టపడాలి కదా. ఎన్నున్నాయి ఏవో దాంట్లో ఏదో దాంట్లో
ఆయన గడి అన్నమాట.
ఇక్కడ కూడా దాకా వస్తారు, చేసి లెవెలింగ్ చేస్తారు. ఈ కాలువ
యాక్సిడెంట్ అయింది సార్, ఇది మూడో సంవత్సరం. ఆయనకు ఆటోలోంచి పడ్డాడు. ఆటోలోంచి కింద పడ్డాడు ఇట్లా ఏమో ఇక్కడ అతుక్కుపోయింది.
అదే వెనకాల తగిలింది, ఇంకా తగిలి వెనకాల కిందంతా పోయింది, నరాలు పనిచేయదు.
బాగా నరాలు ఇది మూడో సంవత్సరం. ముగ్గురు పిల్లలు, నేను ఒక్కదానికి ఇప్పుడు రెండు పెట్టుకొని రెంట్ కట్టుకొని సార్.
చాలా అయింది నీకు
ఎక్కడ మీ ఇల్లు?
గుడి వెనకాలే. ఇంతకుముందు వాడిగిన్లే.
అవును, ఫీజు కట్టలేదంటే మొన్న మా తల్లికి వందనం పడలేదా మీకు?
అమ్మాయి ఇంటర్ అయిపోయింది సార్ డబ్బుల వల్ల.
ఇంకొక అమ్మాయి, ఇంక పిల్లలు,
ఇంకా అబ్బాయి ఏమో బీటెక్ సెకండ్ ఇయర్, పెద్ద అబ్బాయి.
ఇంకొకళ్ళు
చిన్న ఆయన inter second year, first year inter. అబ్బాయికి మొన్నే ఇచ్చాం కాలేజీలో, ఇంకా రాలా.
వద్దొద్దు.
కూర్చో కూర్చో అయ్యా. హౌస్లో
ఎక్కడ చదువుతున్నావు?
ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది చైతన్య కాలేజ్లో. 10th ఏమో పీవీఆర్ గర్ల్స్ హై క్విజ్కి వెళ్ళాలి నా బీటెక్.
కాదు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? చెప్తాను, ఇస్తారు. ఇంకొక అబ్బాయి ఇంటర్మీడియట్ అబ్బాయిది కూడా చెప్పండి.
ఆ అబ్బాయి సరస్వతి పేర్ల మెట్ట.
ఫీజు తగ్గిస్తారు సార్ మాట్లాడి.
ఫీజు తగ్గిస్తారు, అవి చేస్తారు. మళ్ళీ రేపు పట్టాలు ఇచ్చేటప్పుడు మా వాళ్ళు ఇక్కడ బూత్లో ఎవరు రాసుకుంటాడు, మనవాడు వస్తాడు.
ప్రమీల రాసుకుంటాడు చిన్న బాలచన్నయ్య.
వచ్చినప్పుడు ఆ పట్టా తీసుకోండి, పట్టా ఇస్తారు. జాగ్రత్త. జాగ్రత్త. అయిపోయి దాంట్లో ఇబ్బంది వస్తా ఒకరికొకరికి ఇబ్బంది అవుతుంది. ఆపారు, మళ్ళీ ఓపెన్ చేస్తారు. తమ్ముడు నీది పడట్లేదా? ఎట్ట బతుకుతున్నారు? అదే మీటర్లు ఉండే
నేను కొడుకుల మీద పెట్టమని చెప్పాను సార్ నన్ను వచ్చి.
దానికి కాదమ్మా, దానికి ఇన్ని అనేది పెడతారు. 300 యూనిట్లకి జాగ్రత్త ఎక్కువ తక్కువ ఉండాలని చూస్తారు. ఎక్కువ ఉన్నప్పుడు ఈ క్యాన్సిల్. మీటర్ల మీద ఎక్కువ వస్తే
పడతాను కాళ్ళు
నీ పేరు మీద ఉన్నాయి నీ పేరు మీద ఉన్నాయి తీసేపియాలి.
నిబంధనలు.
ఇల్లు ఎక్కువ కానీ కరెంటు మీటర్ ఎంత వస్తుంది?
బాబా ఇప్పుడుగా తీయాల్సింది, ఆయనకి మాట్లాడుతుంది అప్పుడు తీయి మమ్మల్ని ఇక్కడ.
మై ముందుగా మై అమ్మ కొంచెం అనుకున్నామా ఉండు.
కాదమ్మా, ఇప్పుడు మీకు తల్లికి వందనం పడతా ఉందా?
మా ఎటు పో, అవతల పో.
గ్యాస్ వస్తా ఉందా? మీకు లేదా?
ఇసురా
అంటే ఇంటికి ఒకటే కదా.
కార్డు కలిసి
ఆగండి, మాట్లాడండి.
సుబ్రా అబ్బాయి
కొద్ది కొద్దిగా వెనక్కు.
ఆ కొలతలు
ఉండు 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 ఉండరా ఉండు వాళ్ళ కానీ
ఉండరా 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 ఉండరా. స్థలాలు వాళ్ళకి పెట్టినారు, ఆ స్థలమే రాలే. వచ్చి అన్నాళ్ళు ఆయన పట్టించుకోడు, ఆయన పట్టించుకోడు, ఎవరు పట్టించుకోడు, మమ్మల్ని ఎవరు పట్టించుకోడు.
ఉండు కానీ కానీ
ఉండరా, నుంచోండి ఉండండి. ఏదైనా ఏ పథకాలు వస్తున్నాయి? ఏ పథకాలు వస్తున్నాయి మాకు? ఏ పథకాలు రాలే.
ఎంజాయ్ చేసిన వాళ్ళు ఏమో నాకు తెలియదు, కానీ ఉండే వాళ్ళకి మాత్రం అది మొదలు పెట్టబోతున్నారు.
ఏడా కుర్చీలు వేసాడు.
ఏంటి స్లిప్ ఉంటే
రమ్మను రమ్మను.
అవి వస్తాడు.
2 నిమిషాలు కూర్చోబెడతా.
ఇల్లు పెద్దది కట్టేసావు నువ్వు, పెద్దది కట్టకపోతే
పెద్దదాని కాదమ్మా, గవర్నమెంట్ కొలతల కన్నా ఎక్కువ ఉందని అది లెక్క.
గవర్నమెంట్ కొలతలు.
సుబ్రా
బాగా
ఉండి ఉండి తెప్పిద్దాం.
ఏం చదువుతున్నా
భలే వాళ్ళని తెచ్చావు బుడ్డ వాళ్ళని.
అందరికి.
చైర్ తీసాను.
అన్నయ్య పొద్దున్న ముక్కలు
నేను యోగాకి వెళ్ళి వస్తున్నారా?
ఏమో ముక్కలు తిన్నా
మొక్కలు లేవు, డైట్ వేరు.
ఏయ్,
ఇటు తిరిగి రే రే ఇటుకి రారా, ఇటుకి రారా. ఆగు ఏడు అలా బుడ్డమ్మాయి
కొద్ది కొద్ది సైడ్ కొద్ది.
స్థలం కదా పిల్లలు ఎంత అయ్యారు?
ఒరే ఒరే తమ్ముడు నేను చనిపోతుంది ఏంది ఇట్లా ఊరుకుంటుంది చూసారు?
ఇద్దరు పెళ్లి చేసి పంపించారు.
మనం ఏడ చేస్తున్నాం అసలు తమ్ముడా?
ఇక్కడే
అలా ఆడ పెడుతుంటావు కెమెరా, నీ కెమెరా వస్తుంది నాకు.
పెన్షన్
ఏదో ఒకటి వస్తుందిగా. అదే అదే వస్తుంది.
ఏమన్నా అలా కట్టుకున్నాను ఏడవపోతారు.
శివ శివ తలకాయ ఈ కొమ్మిన ఏళ్ళు.
ఒక్కదాని ఏడవపోతారు.
దేనికి పనికి వచ్చింది?
చెక్కు రాలేదా?
అంతేగాని దీనికి దేనికి పనికిరాదు.
చెక్కు రాలేదా? 3,000.
ఏ అన్నీ వాడుకోవచ్చు. ఒక 500 పెట్టి మళ్ళీ పంపిద్దాం.
కాలువ అంటే
లేదు, అవన్నీ అవుట్లెట్ కరెక్ట్ లేదు. అవుట్లెట్ రివర్స్
పెద్ద కాలువ చేస్తే అయిపోతే అయిపోయింది. ఇంకొక 4 నెలలు.
మీ ఆయనకు వస్తుందా?
మా ఆయనకి రావటం లేదు, ఎవరికి రావటం లేదు అయ్యా. ముసలోళ్ళం మేము ఇద్దరమే ఉండేది, మా ఇద్దరికి రావటం లేదు.
ఇద్దరికి రాదా? అదే పిల్లలు
పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకొని పోయారు, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే లేరు.
కోటీశ్వరాలు అన్నా, అన్నా కోటీశ్వరాలు అద్దెలు వస్తాయి ఒక 50,000, మామూలు రూపాయి 2 రూపాయలు కాదు 60,000 వస్తాయి.
వాళ్ళు ఎక్కడ ఉంటారు?
నేను చెప్పాను వినయ్యా, ఒకళ్ళేమో అద్దెలో ఉంటారు, ఒకళ్ళేమో కూలీలో ఉంటారు. వచ్చి మా కాడ ఉండమంటారు, మేము వాళ్ళ కాడ ఎక్కడ ఉండేమయ్యా?
అవును, నీకు 6,000 లక్ష వచ్చిందంట.
కరెంటు బిల్లులు అద్దెలు మన పేరుతో వస్తున్నాయి.
పెన్షన్ ఆ గవర్నమెంట్లో పెన్షన్ పెట్టానన్నా, ఆ గవర్నమెంట్లో పోయింది మళ్ళీ పెన్షన్ పెట్టేయాలి.
కాదయ్యా, ఇప్పుడు పిల్లల పేరు మీద పెట్టేశాము. పిల్లలు నెలకు 5,000 ఇస్తారు, 5,000 మాకు ఎట్ట సరిపోతాయి? మా మందులకే సరిపోవు కదా.
వచ్చేయండి.
సుపరిపాలన తొలి అడుగు సందర్భంగా ఈరోజు 5వ రోజు 47, 48 డివిజన్స్లో మేము పర్యటించాం. ఇక్కడ కూడా ప్రజలంతా కూడా సంతోషంగా, ప్రజలు కూడా ఏదైతే
ఈరోజు ఉండే పరిస్థితుల్లో డ్రింకింగ్ వాటర్ కానీ, శానిటేషన్ కానీ, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కానీ ఇలాంటివన్నీ కూడా కరెక్ట్గానే ఉండదు. కొంతమందికి మాత్రం మేజర్గా పెన్షన్స్ ప్రాబ్లంగా ఉంది. కొత్త పెన్షన్స్ రావాల్సిన వాళ్ళు, అదేవిధంగా వాళ్ళకి అన్ని ఎలిజిబిలిటీలు ఉండి పెన్షన్ కొంచెం రాలేక, లేకపోతే హౌస్ స్క్వేర్ ఫీట్ ఎక్కువ అవటం వల్ల వాళ్ళవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. దాన్ని కూడా చెప్పాను నేను మన అడ్మిన్కి వీళ్ళకందరికి కూడా. వాళ్ళు పర్సనల్గా ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటి డోర్ స్టెప్కి వెళ్ళండి, డోర్ స్టెప్కి వెళ్ళి డోర్లో ఉండే ప్రాబ్లమ్స్ కూడా దాన్ని ఏమున్నాయో అన్నీ కూడా చూడమని చెప్పి వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. అదేవిధంగా ఈరోజు మహిళల్లో చాలా సంతోషంగా ఉన్నారు. తల్లికి వందనం పట్టం, అదేవిధంగా వాళ్ళ పిల్లలు ఎంతమంది ఉంటారో అంతమందికి ఈరోజు ఫీజులు కట్టుకొని వాళ్ళంతా కూడా ముందల్లా వచ్చేల్లా వాళ్ళంతా కూడా చెప్పే పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు. ఆయన బాగా మాకు తల్లికి వందనం ద్వారా మా పిల్లలంతా కూడా బడికి వెళ్తున్నారు. ఈరోజు వాళ్ళకి స్కూల్ యూనిఫామ్స్ కానీ, షూ కానీ, ఇవన్నీ కూడా మధ్యాహ్నం భోజనం కానీ ఇవన్నీ కూడా బాగా ఇస్తున్నారని తల్లిదండ్రులు కూడా చాలా సంతోషంగా చెప్పడం జరుగుతుందని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. అక్కడ ఒకరు ఇద్దరు ఏదో రాలేదని చెప్పేసి తల్లికి వందనం రానేలని కూడా కనుక్కోమన్నాం. అది మన వాళ్ళు సెకండ్ ఫేజ్లో అది వస్తుందని చెప్పారు. రేపు ఈ మంత్లోనే <clears throat> second release అయినప్పుడు దాంట్లో అన్నీ కూడా వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం. అర్హులు ఉండే వాళ్ళందరికీ ఎవరైతే అర్హులు ఉన్నారో పెన్షన్లు అవ్వచ్చు, రేషన్ కార్డులు అవ్వచ్చు, లేదా హౌస్ సైట్లు అవ్వచ్చు, అదేవిధంగా తల్లికి వందనం అవ్వచ్చు, గ్యాస్ సిలిండర్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ మాత్రం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఇస్తుంది. పోయినసారిలాగా వీళ్ళు తెలుగుదేశం అని చెప్పి వాళ్ళకి తీసేయటం, లేకపోతే తెలుగుదేశం వాళ్ళు మాట్లాడారు, లేకపోతే ఎన్నికలప్పుడు తిరిగారని చెప్పేసి కావాలని వాళ్ళని ఇబ్బంది పెట్టడం, అలాంటి పరిస్థితి మా దగ్గర అంతా ఉండదు. ఈ ఎన్డీఏ కూటమి తప్పకుండా కూడా ప్రతి సామాన్యుడికి మనం చేసే సంక్షేమ పథకాలన్నీ కూడా అందాలనేదే ఈరోజు మా ఉద్దేశం అని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.
టిడ్కో మీద అంటే గత గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో రుణాలు పూర్తయింది.
టిడ్కోలో కూడా వీళ్ళందరూ కూడా చాలామంది అక్కడక్కడ అడుగుతున్నారు. అడుగుతున్నప్పుడు దాంట్లో రెండు విషయాలు ఏంటంటే, పాపం వాళ్ళు దగ్గర దగ్గర 7-8 సంవత్సరాల ముందు కట్టుకున్నారు టిడ్కో హౌసెస్కి. వాళ్ళకి నేను ఒకటే చెప్పాను, టిడ్కో హౌసెస్ మీరు కట్టిన రిసిప్ట్ కానీ మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా తొందరలోనే మీకు ఇస్తాం. ఎందుకంటే ఎస్టిమేషన్లు వేశారు, రేపు ఉగాది కల్లా కంప్లీట్ చేయాలని ఒక ఆలోచనకు వచ్చారు. స్టేట్ అంతా కూడా 70% అయిపోయిన ఈ టిడ్కో హౌసెస్ మిగతా 30% కూడా కట్టాలని చెప్పి ఈరోజు ఎస్టిమేషన్లు వేశారు. దానికి కూడా తొందరలోనే డబ్బులు రిలీజ్ అయితే పని ఫాస్ట్గా అవుతుంది అది. దాంతోపాటు కొంతమంది దగ్గర వీళ్ళంతా కూడా పోయినసారి లోన్లు తీసుకున్నారు. బలవంతంగా బ్యాంకులకు తీసుకెళ్ళి ఒక్కోళ్ళ మీద 2 లక్షలు, 2.5 లక్షలు లోన్ తీసుకున్నారు. దానివల్ల ప్రతి నెల వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తూ ఉంది. నేను ఒకటే చెప్పా, ఇంట్రెస్ట్లు ఎవరు కట్టద్దు. ఈరోజు మన ప్రభుత్వంలో అది మాట్లాడుతున్నాం, దానికి ఏం చేయాలనేది ప్రభుత్వమే చూస్తుందని చెప్పేసి కూడా వాళ్ళకి చెప్పాము. కాబట్టి ఈ టిడ్కో హౌసెస్ కూడా తొందరలో కంప్లీట్ చేసి లబ్ధిదారులందరూ కూడా మనం ఇస్తాం.
ఓకే.